Hello friends, welcome to my channel. Night అయితే చాలా వర్షం పడింది. మొక్కలు మళ్ళీ ఏమైపోతాయో అనుకున్నా, అక్కడక్కడ కొంచెం డ్యామేజ్ కూడా అవుతుంది. చూసారు కదా, ఒక మొక్క వంగిపోయింది టమాటా. ఇక్కడైతే ఓకే కొన్ని అయితే. ఈరోజు అయితే మనకి బెండకాయ ఫ్లవరింగ్స్ వచ్చాయి. మనకి బెండకాయలు కూడా గ్రోత్ అవుతున్నాయి. ఇంకొక టూ డేస్లో ఇవి హార్వెస్ట్ చేస్తాను. మనకి గార్డెన్లో వచ్చేసి టమాటాలు కూడా స్టార్ట్ అయ్యాయి, ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. అలాగే మనకి టమాటాలు కూడా స్టార్ట్ అయ్యాయి. మేబీ ఇది టమాటాలకి సీజన్ చాలా అంటే అంటే నేను బయట కూడా కొంటున్నాం కదా, అన్నీ అసలు బాగాలేవు, అన్నీ పుచ్చులే వస్తున్నాయి అన్నమాట. మొత్తం టమాటాల సైజు కూడా చిన్న చిన్నగా అన్ని పుచ్చులు ఉన్నాయి. నేను పెట్టినా కూడా అంత హెల్తీగా రావట్లేదు. చూసారు కదా, ఇవన్నీ కూడా నార్మల్గా అనిపిస్తున్నాయి అనమాట. సరే చూద్దాము. అందుకని ఇప్పుడు మనం ఇదే టైంలో మనం కూడా పెట్టుకోవడం బెటరే కదా, బయట దొరకనప్పుడు. అందుకని మొన్న కూడా అన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసి అన్ని టమాటాలే పెట్టాను. సడన్గా మనకి బయట దొరకకపోతే కూడా మనం వాడుకోవచ్చు కదా ఇక్కడ నుంచి అనేసి. మనకి గార్డెన్లో వచ్చేసి బీరకాయ కూడా ఉంది. మనకు ఒక నేను ఒక టూ డేస్లో హార్వెస్ట్ చేస్తాను, ఇంకొంచెం రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఈరోజు అయితే ఫ్లవరింగ్ అవుతుంది. మనకి మేల్ ఫ్లవర్స్ వచ్చాయనుకోండి ఈవినింగ్, ఖచ్చితంగా ఈరోజు నేను పాలినేషన్ అది చేస్తాను. ఇవైతే రెడీగా ఉన్నాయి. మేబీ ఇవి అవ్వచ్చు. ఈ మొగ్గ ఉంది కదా, నిన్నైతే చాలా ఫ్లవరింగ్స్ అయ్యాయి. మరి ఈరోజు ఏమవుతాయో చెప్పలేము. అసలు ఈరోజు ఫ్లవరింగ్ వస్తేనే మనం పాలినేషన్ చేయాల్సి ఉంటుంది కదా. నాకైతే ఏది కనిపిస్తలేదు మేల్ ఫ్లవర్. అందుకని బీరకాయలు చాలా పెట్టుకోవాలి, ఎందుకంటే పాలినేషన్ చేయడం కుదరకపోతేనే రావు. ఎంత కష్టపడి పెంచినా కరెక్ట్ టైంకి పాలినేషన్కి మనకి. నాకైతే ఇది ఒక్కటి అనిపిస్తుంది, ఇంకొకటి ఇదేదో అనిపిస్తుంది అవుతుందేమో అని. చూడాలి, మనకి లక్కీగా ఏమన్నా అవుతే. దీనికి కూడా ఏమన్నా అవుతే బాగుంటుంది. రెండు ఉన్నాయి, రెండు తీగలకి ఒక మేలు కూడా కనిపిస్తలేదు. ఒకటి ఫ్లవర్ అయిపోయింది. ఈ రోజుకి ఫ్లవర్ రావాలి కదా, చూద్దాం మరి. మనకి వాటితో పాటు ఇంకా వెనకాల నుంచి వచ్చే చిన్న చిన్న బీరకాయలు కూడా రెడీగా ఉన్నాయి. అవి కూడా దా వాటి వెనకాలనే అవుతాయి అన్నమాట. అంత బాగుంటాయి.
సో ఇది కూడా వెనకాల తర్వాత పెట్టిన బెండకాయ కూడా మనకి చూసారు కదా, మనకి ఈల్డింగ్ స్టార్ట్ అయింది బెండకాయలు. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి అవి కూడా. చూసారు కదా ముందు పెట్టినవి. ఇక బెండకాయలు ఒక అయినాయి, మళ్ళీ తర్వాత మళ్ళీ అట్లా స్లో గ్రోత్ అయిపోయింది. ఇంకా వాటికి వాటి కోసం అని ఎరువు వేయాలి. ఇంకా ఈ వర్షాలు పడుతుంది కదా, లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏమైతే ఇస్తున్నానో మొత్తం పోతుంది. చూడాలి ఇంకా ఏం చేయాలనేసి. మిరపకాయ చూసారా, ఇది కూడా మనకి మొగ్గలు వచ్చేసాయి. ఇక్కడ చిన్న చిన్న మొగ్గలు వచ్చేసాయి మనకి. ఇది కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. ఈరోజు మనకి గార్డెన్లో శంఖం ఫ్లవర్స్ మంచిగా అయినాయి. మన గార్డెన్లో ఒక ఫోర్ శంఖం ఫ్లవర్ మొక్కలు ఉన్నాయన్నమాట. చూసారు కదా ఫ్లవర్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయో. మాకున్న చిన్న ప్లేస్లోనే ఇలా అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాము గార్డెన్. ఇది వచ్చేసి రాడిష్, ఇప్పుడు ఇంకా కాలేదు, ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇంకా ఒక ఆకులన్నీ కొంచెం పెద్దగా అయినాక అప్పుడు మనము హార్వెస్టింగ్ స్టేజ్కి వస్తుంది. ఇక్కడ కూడా మనకి టమాటా వచ్చేసి మనకి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం వంగిపోయింది, దీన్ని సెట్టింగ్ చేయాలి, లేకపోతే వేరే దాంట్లో కన్నా ట్రాన్స్ప్లాంట్ చేయాలి. ఈ తోటకూర మళ్ళీ పాలకూర అయింది, మొన్న ఆల్వేస్ చేశాను, మళ్ళీ ఇంకొక పాలకూర అయ్యింది. ఈ తోటకూర. ఇదేనండి ఈరోజు చిన్న వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.